భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకుడు శ్యామప్రసాద్ ముఖర్జీ లేకపోతే కాశ్మీర్ భారత్లో ఎన్నటికీ కలిసేది కాదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. శ్యామప్రసాద్ ముఖర్జీ జయంతి పురస్కరించుకొని ఆయనకు అమిత్ షా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుజరాత్లోని ఆనంద్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాట్లాడుతూ దేశానికి, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ కోసం ఆయన చేసిన త్యాగాలు, సేవలను స్మరించుకున్నారు. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా కల్పించే భారత రాజ్యాంగంలోని 370 ఆర్టికల్ను శ్యామప్రసాద్ ముఖర్జీ తీవ్రంగా వ్యతిరేకించారు. కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి కల్పించకుండా భారత్లోనే పూర్తిగా విలీనం చేయాలని వాదించారు. అలాగే బెంగాల్ ఈ రోజున భారత్లో భాగంగా ఉండడానికి కూడా శ్యామప్రసాద్ ముఖర్జీ, స్వామి ప్రణవానందే కారణం అని అమిత్ షా అన్నారు. ఇక 10 మందితో ప్రారంభించిన భారతీయ జనసంఘ్ ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించిందని పేర్కొన్నారు. అందులో భాగంగా ఆయన డైరీ 4వ వార్షికోత్సవంలో పాల్గొన్నారు. సహకార రంగం పని సంస్కృతిలో పారదర్శకత, సాంకేతికత, ప్రజా సంక్షేమాన్ని అంతర్భాగం చేయాలని వాణిజ్య సంస్థలకు పిలుపునిచ్చారు.